నా పేరు పరిమెళ్ళ వాసు అండి. రాష్ట్ర మత్స్యకార సంక్షేమ సమితి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. మనము గత 3 సంవత్సరాలుగా మత్స్యకార సంక్షేమ సమితి, అలాగే ఎన్ఎఫ్డిబి, అలాగే మిగతా సంస్థల సింహపురి ఆర్గానిక్ మేళా వాళ్ళతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా మనము ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ పెడుతున్నామండి. ఇందులో ముఖ్యంగా ఎందుకంటే రాష్ట్రం మొత్తంగా చూసినట్లయితే అన్ని దేశాల కంటే మన దేశము మత్స్య ఉత్పత్తుల్ని తీసుకోవడంలో చాలా తక్కువగా ఉందని చెప్పగలి. ఎందుకంటే గణనీయంగా అసలు మిగతా ఒక మనిషి ప్రతి సంవత్సరానికి నెల తీసుకోవాల్సింది 13 ఇదిగా 13% అంటే ప్రస్తుతానికైతే 3% మాత్రమే మత్స్య ఉత్పత్తులు కన్జంప్షన్ అవుతుంది. దాంట్లో భాగంగా ఏంటంటే ఇవి పెట్టడం వల్ల అవేర్నెస్ ప్రోగ్రామ్, ఈ అవేర్నెస్ ఎప్పుడైతే ఇది తింటే మనుషులకు ఆహారం పుష్టమైన ఆహారం అందుతుంది, హెవీ ప్రోటీన్ ఫుడ్ అందుతుంది అనే ఉద్దేశంతో మనము, ఎందుకంటే కామన్గా మత్స్యకారులుగా మేమున్నటువంటి మేము తెచ్చినటువంటి చేపలన్నింటినీ కూడా, చేపలు కానీ పీతలు కానీ రొయ్యలు కానీ ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ అయిపోతున్నాయి. ఎందుకంటే దీని విలువ యొక్క వాటికి విదేశీయులకి దీని విలువ తెలుసు, అందుకోసం వీళ్ళు ఎక్కువ డబ్బులు పెట్టి కొంటున్నారు, కొని వాళ్ళు ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు. అదే మనం ఎందుకు చేయకూడదు, మన దేశంలోనే మనం తెచ్చిన సంపాదనే మనం తీసుకొచ్చినటువంటి దీన్ని మన దేశంలోనే ఎందుకు చేయకూడదనే ఉద్దేశంతో ఈ ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ పెడుతున్నామండి. అందులో భాగంగా మాకు ఈ ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీ వారు వీరి ద్వారా మాకు మా ఉపాధ్యాయ మా పిల్లలకి బిఎస్సీలు కానీ, అలాగే ఫిషరీస్ డిప్లొమాలు, అలాగే ఫిషరీస్ దీన్ని చదివించడానికి మాకు ఈ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు, ఫిషరీస్ యూనివర్సిటీలు మాకు సహకరిస్తారు. అందులో భాగంగా వీళ్ళు చేస్తున్నటువంటి వాటిలో ఇదిగోండి చూడండి, ఇది రొయ్య తలకాయలతో చేసింది. దీంట్లో కైటిన్ అనేటువంటి పదార్థం ఉంటుంది రొయ్య తలకాయల్లో. ఈ కైటిన్ ఏంటంటే మామూలుగా ఇది చాలా వాల్యుబుల్ గూడు, దీన్ని ఈ రకంగా ఇచ్చేయగలుగుతారండి. అలాగే ఇవి వేఫర్స్ అండి, ఇవి ఫిష్ వేఫర్స్, అప్పుడు వడియాలు అవి కూడా తయారు చేయడానికి వీళ్ళు ఏదైతే మన యూనివర్సిటీ వాళ్ళు ఉన్నారో మా అందరికీ ట్రైనింగ్లు ఇచ్చి మమ్మల్ని ఎలా చేయాలి, ఎలా చేసుకుంటే అంటే ఉత్పత్తులు విలువ ఆధారిత ప్రొడక్ట్స్ ఎలా చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో మాకు వీళ్ళ ద్వారా మేము టెక్నాలజీ అడాప్ట్ చేసుకొని మేము మా సొంతంగా ఎలా చేయాలి, ఎలా కన్జ్యూమ్ చేయాలి, ఎలా చేసుకోవాలి, హైజీనిక్ కండిషన్స్లో ఎట్లా చేయాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చూసినట్లయితే కనుక మత్స్యశాఖలో 20 దగ్గర దగ్గర సుమారుగా 22 సెంట్రల్ యూనివర్సిటీలు, స్టేట్ యూనివర్సిటీలు అలాగే పనిచేస్తున్నాయండి. దీని ఆధారంగా మేము మొత్తం అన్నీ కూడా ఈ ప్రోడక్ట్లు అవి లాంచ్ చేస్తూ ఉంటామండి. ఇక్కడైతే వేఫర్స్, కైటిన్, వడియాలు, noodles, fish noodles, pasta, fish pasta, ఇవి గాల్ బ్లాడర్స్ అంటారు. ఇది చాలా ఆరోగ్యపరంగా మెడిసిన్లో యూజ్ చేస్తారండి. ఇది ఎయిర్ బ్లాడర్ అంటారు, ఫిష్లోంచి వచ్చేటువంటిది.
ఇది ప్రోటీన్ పౌడర్ అండి, ఫిష్ ప్రోటీన్ పౌడరు. ఇది కొన్ని హై ప్రోటీన్ నుంచి వచ్చినటువంటి ఫిష్ నుంచి తీసి ఇది డ్రై ఆయిల్ తీసేసిన తర్వాత దీని పౌడర్ని మనం ప్రోటీన్గా తీసి మన ఏదైతే ఫిష్ ఫీడ్స్ అలాగే రేపల మేతలు అవి ఉన్నాయో వాటికి ఉపయోగిస్తారు సార్. ఇవి నూడిల్స్ అవి చేస్తున్నారండి. ఇది పికిల్స్ అండి, prawn pickles, fish pickle అండి. ఇది ఆంధ్రప్రదేశ్ మత్స్యశాఖ విభాగం అండి. ఇది వీరు ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఫిషరీస్. వీరేంటంటే మాకు ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు జేడీ గారు, ఏడీ గారు వీళ్ళందరూ కూడా మాకు మత్స్యకారులు ఎలాగ అభ్యున్నతికి తీసుకురావాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ మాకు బాగా సహపాట్లు తోడ్పాట్లు అందిస్తూ మమ్మల్ని ఏంటంటే రాబోయే కాలంలో వీళ్ళకి ఈ మా ఆధారిత విలువ ఆధారిత ప్రొడక్ట్స్ని తయారు చేయడం, విలువ ఆధారిత ప్రొడక్ట్స్ మార్కెట్లో కన్జ్యూమ్ చేయడం ఎలాగా, ఇలాగా మార్కెట్లు పెట్టడం వల్ల వీళ్ళందరికీ ఎలా అవేర్నెస్ పెరుగుద్దనే దాంతో వీళ్ళు మాకు మత్స్యశాఖ నుంచి మాకు సహకారాన్ని అందిస్తున్నారు. పికిల్స్ అని చెప్పేసి ఒక రకమైనటువంటి వీళ్ళ ఒక వ్యాపారం అండి ఇది. వీళ్ళు ఏం చేస్తారు 20 ఇయర్స్ నుంచి గత 20 సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇదిగోండి వీళ్ళు రొయ్య పచ్చడి, అపోలో ఫిష్ పచ్చడి. అపోలో అంటే చేప ముళ్ళులు తీసేసిన తర్వాత ఓన్లీ ఫిల్లెట్ ద్వారా చేస్తున్నారు. అలాగే గోంగూర చికెను, అలాగే గోంగూర పచ్చడి, గోంగూర రొయ్య చికెన్ పచ్చడి, ఇలాగా కొరమేను చేప పచ్చడి. అపార్ట్మెంట్స్ ద్వారా వీళ్ళు నెల్లూరు వాళ్ళే వీరు. వీళ్ళు చిరంజీవి అపార్ట్మెంట్స్ ద్వారా ఉంటారు షాపు. ఎప్పుడు 24 గంటలు వీళ్ళు అమ్ముతూ ఉంటారండి. వీళ్ళు ఫార్మ్ కూడా పంపిస్తూ ఉంటారు. అయ్యా ఇది జలపుష్ప ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ వారు. వీళ్ళు మా మత్స్యకారులు చేస్తున్నటువంటి ప్రొడక్ట్స్ ఇవి. డ్రై యాంచోవీస్, ఎండు నెత్తళ్ళు. ఇలా హైజెనిక్ కండిషన్లో ఈ చేపల్ని తయారు చేసి డ్రై చేసి, ఈ డ్రై చేసిన చేపల్ని మొత్తం కన్జ్యూమర్కి ఉపయోగపడేలాగా ఏమి వితౌట్ సాల్ట్, వితౌట్ ఏమి శాండ్ లేకుండా చేసి ఇవి హైజెనిక్ కండిషన్లో ఇస్తున్నారండి. ఈ డ్రై ఫిష్, అలాగే ఇది <clears throat> PRAN powder ఉంది. ఈ ప్రాన్ పౌడర్ కూడా మన ఈ జలపుష్ప ఫిష్ ఫార్మర్స్ వారి ద్వారా జరిపిస్తున్నామండి. ఇవి డ్రై ఫిష్ కూడా. ఇది చెన్నై నుంచి వచ్చి పెట్టున్నారండి. ఇదేంటంటే స్వామినాథన్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక ఎఫ్ఎఫ్పిఓ ఇది. అంతే మేడం, ఒక ఎఫ్ఎఫ్పిఓ ఇది. వీరేంటంటే ఇక్కడ ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది, మేము చేస్తున్నటువంటి ప్రొడక్ట్లు మా ఎఫ్ఎఫ్పిఓ ద్వారా మేము కూడా మార్కెట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ జరుగుతుందని మన వారిని కన్సల్ట్ చేయడం జరిగింది. వీళ్ళు కూడా డ్రై ఫిష్ హైజెనిక్ కండిషన్లో ఇది కూడా యాంచోవీస్ అండి. యాంచోవీస్ అండి ఇది యాంచోవీ కదండి. ఇవి నెత్తళ్ళేనండి. అదొక రకమైనటువంటి అయితే ఇది ఫుల్లీ డ్రై, ఫుల్ అంటే మా వితౌట్ మాయిశ్చర్ ఉండదు అనమాట. అంటే ఇది సోలార్ డ్రైయర్ మీద చేసినటువంటిది అండి.
ఇది వచ్చేటప్పుడు మసాలానండి, మసాలా యాంచోవిస్. ఇది అంటే ready to fry, ready to cook, ready to eat, ready to fry అండి. ఈ ప్రోడక్ట్ వచ్చి రెడీ టు ఫ్రై అంటే మనం ఇలా తీసుకెళ్ళి ఇంటి దగ్గర మన పాన్ వేసి ఆయిల్ ప్యాకెట్ వేసిన వెంటనే ఇది తీసి అలా ఫ్రై చేసుకొని ఇమీడియట్గా మనం తినవచ్చు. ఎఫ్పిఓ అండి, ఇది మా మత్స్యకార సంక్షేమ సమితి ఆధ్వర్యంలో నడుస్తుంది. మేమేంటంటే వీళ్ళు మా ద్వారా మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ప్రాన్ బిర్యానీ, మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు మీరు చెప్పండి.
ప్రాన్స్ బిర్యానీ.
ప్రాన్స్ బిర్యానీ, వైట్ రైస్,
ఇష్టమైన మన ఇంట్లో చేసుకునే విధంగా మునక్కాయ రొయ్యలు, పులుసు,
మునక్కాయ రొయ్యలు ఓకే.
పచ్చేప, మామిడికాయ పులుసు.
మా ఇప్పుడు కొన్ని డిషెస్ ఉంటాయి జీ, దాంట్లో ములక్కాడ రొయ్యలు అనేది అందరికీ ఫేమస్. అలాగే మామిడికాయ చేపల పులుసు అనేది కూడా, గోంగూర పచ్చిరొయ్యలు, ఇటువంటివన్నీ కూడా ఫేమస్. ఇవన్నీ కూడా మాకు ఇక్కడ ఇలాగ మా ఏదైతే ఉన్నాయో వీళ్ళందరి ద్వారా మేము సేల్ చేస్తున్నాం జీ. ఇది జయసూర్య ఎఫ్ఎఫ్పిఓ అండి. ఇది సింహపురి వైద్య సేవా సమితి వారి ద్వారా పెట్టున్నారు. ఇది వీళ్ళు కూడా ఏంటంటే మనము ఇది నాన్ వెజ్ ఐటమ్స్ ఫుడ్స్ అన్ని కొరమేను తోటి మనము పికిల్ తయారు చేస్తున్నారండి. ఇది 300 రూపీస్. ఇది ఈ పికిలు. ఇది సెల్ఫ్ లైఫ్ వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 6 మంత్స్ అబవ్ ఉంటుందండి ఇది. ఎందుకంటే హైజీనిక్ కండిషన్లో మనం ప్యాక్ చేస్తాం. ఇక్కడ మనం తీసుకునే రా మెటీరియల్ కూడా అన్నీ కూడా సెగ్రిగేట్ చేసి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సెగ్రిగేట్ చేసి చేస్తున్నామండి. ఇది అలాగే ఇది ప్రాన్ పికిల్, రొయ్యల పచ్చడి అండి. ఇది వీళ్ళు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చారండి. మహామత్స్యనారాయణ మత్స్య ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం అని చెప్పేసి నరసాపురం వీళ్ళది హెడ్ క్వార్టర్ వచ్చి, వీళ్ళు వచ్చేటప్పటికి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఒక కొత్త కొత్త రుచులు పశ్చిమ గోదావరి జిల్లాల యొక్క రుచులు అందించాలనే ఉద్దేశంతో వీళ్ళు ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది ఈ రొయ్యలు గోంగూర కూర అండి. ఇది రొయ్యలు గోంగూర మీకు ఇందాక చెప్పున్నాం కదండి, ఈ రొయ్యలు గోంగూర కూర ఇది. అలాగే ఇది చేపలు ములక్కాడ పులుసు అండి. ఇది బెండకాయ పులుసు, జెండకాయ కొయ్యంగ చేప బెండకాయ పులుసు అండి ఇది. అలాగే మాకు అత్యంత ప్రత్యేకమైనటువంటి దాంట్లో సొర్రపిడి పొడి మేము బాగా చేయిస్తాం. మా వాళ్ళందరూ కూడా సొర్రపిడి పొడి బాగా చేస్తారు, ఆల్రెడీ ఉంది. అది కూడా మీరు కొద్దిగా టేస్ట్ చేద్దరు అది ఎలా ఉంటుందో. ఎందుకంటే ఈ రుచులన్నీ కూడా తెలియాలనే ఉద్దేశంతో మేము ఇవన్నీ కూడా మా వాళ్ళందరూ కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికి ప్రాచీన పికిల్స్ అని చెప్పేసి మేడం గారు షబీనా గారు అండి ఈవిడ. సో ఈవిడ వచ్చేటప్పటికి ప్రాచీన పికిల్స్ అని పెట్టి ఇక్కడ అంటే పురాతన పద్ధతిలో ఇవి ఎట్లా తయారు చేయాలి, ఏం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆవకాయ మన జాడీల్లోనూ వీళ్ళు మసాలాలు అవి తయారు చేసి జాడీల్లో, ఈ జాడీల ద్వారా ఇగో ఎండు నెత్తళ్ళు అండి, ఇది చేప, ఇది కొరమేను, ఇది పెద్ద రొయ్యలు, ఇది గోంగూర రొయ్యలు పచ్చడి, ఇది రొయ్యల పచ్చడి. కాస్ట్ ఎట్లాగండి ఇది? కిలో ఎంత పడుతుంది?
కిలో వచ్చి చిన్న రొయ్య అయితే
1400 పడుతుందండి. మామూలు గోంగూర చికెన్ కూడా 14, గోంగూర రొయ్య కూడా 1400 పడుద్ది. పెద్ద రొయ్య అయితే 1600, కొరమేన అయితే మీకు 1400 పడుద్ది. ఇవి మీకు మామూలుగా ఇదైతే చేప, గండి చేప అండి ఇది. ఇదైతే 1100 పడుద్ది. ఇదైతే మీకు 1100. మాదైతే గూడూరు అండి. మీకు ఎవరికైనా అక్కడి నుంచి మా కాడ నుంచి ఆర్డర్ తెచ్చుకోవాలనుకుంటే మేము ఒక నెంబర్ చెప్తాము, దాని మీద మాకు చేస్తే మీకు కొరియర్ చేస్తామండి. 9502876642 అండి.
ఫుడ్స్ అని చెప్పేసి రుచి క్యాటరర్స్ అండ్ క్యాటరర్స్ వాళ్ళు, వీళ్ళు ఏంటంటే ఇక్కడ మాకు ఈ దాంట్లో స్టాల్లో మేము కూడా మంచి క్వాలిటీ ఫుడ్ అందిస్తామండి, మా తరపున మేము అందిస్తాము అని ఇక్కడ ఏంటంటే ఫిష్ ఫ్రై, అలాగే బిర్యానీ, అలాగే ఇది ఏంటంటే రొయ్యి పొట్టు, రొయ్యి పొడి, కారపొడి, రొయ్య కారపొడి, రొయ్య కారపొడి, చింతాకు రొయ్య పొడి, ఇది
ఇది రొయ్య పొట్టు, రొయ్యల పొట్టు, చింతాకు రొయ్య పొట్టు, గోంగూర, ఇది ఉప్పుల పొడి, రొయ్యల పొడి, రొయ్యలు, గోంగూర, గోంగూర చట్నీ, fry, fish fry, boneless fish.
రొయ్యల పొడి, ఇది ఇలాగా గోంగూర చట్నీ ఇలాగా మనకు అందిస్తున్నారండి. అలాగే మా ఫిష్ ఫుడ్ ఫెస్టివల్లో నరేష్ సీ ఫుడ్స్ అని చెప్పేసి వీరు కూడా మనకి పెట్టున్నారండి. వీళ్ళు ఏంటంటే ఫిష్ ఫ్రై ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో చూడండి, ఇవి ఫిష్ అపోలో ఫిష్ ఫ్రై అండి, అలాగే ప్రాన్ ఫ్రై, ఇలాగా విలువ ఆధారిత ప్రోడక్ట్లన్నీ కూడా డైరెక్ట్గా వీళ్ళు కూడా మనకి చేస్తున్నారండి. ప్రాన్ ఫ్రై కూడా జరుగుతుంది. ఇదిలాగే ఉంది ప్లేట్. ఈ ప్రాన్ ఫ్రై అండి. ఇది మత్స్యకార సంక్షేమ సమితి ఆధ్వర్యంలో కేఏహెచ్ అనేటువంటిది కంపెనీ పెట్టుకున్నారండి వీళ్ళు. వీళ్ళు ఏంటంటే మనకి ఇందులోనే భాగంగా ఇవేంటంటే ప్రొడక్ట్స్, ఫిష్ ప్రొడక్ట్స్ ఇవి కూడాను. ఇది వచ్చేటప్పటికి పరిగిలు అంటాం, ఇది నెత్తళ్ళు, మెత్తళ్ళు అండి ఇది. ఈ మెత్తళ్ళు హైజీనిక్ కండిషన్లో వీళ్ళు కూడా ఇది చేసి మామూలుగా మార్కెట్లో ఇస్తున్నామండి. అలాగే ఇవి గొరసలు అండి, ఇవి గొరసలు అండి, ఇవి గొరసలు. అలాగే ఇవి గొరసలు, ఇవి సావిడాలు, ఇవి రిబ్బన్ ఫిష్ అంటాం, ఇవి రిబ్బన్ ఫిష్ అంటాం, ఇది సావిడాలు అంటాం. ఇవి డ్రైలో అంటే మనం ఇంటికి వెళ్ళిన తర్వాత రెడీ టు కుక్. ఇంట్లో మామూలుగా తీసుకెళ్ళిన తర్వాత ఏంటంటే వేడి నీళ్ళు పెట్టుకొని దాంట్లో ఇవి కట్ చేసుకొని వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత మిగిలింది మనము రెడీగా వండేసుకోవచ్చండి. అలాగే ఇది రొయ్య పొట్టు పొడి, ఈ రొయ్య పొట్టు పొడి కూడా మా వాళ్ళు కారపొడి, రొయ్యల పొడి, అదే రొయ్య కారపొడి, రొయ్య కారపొడి కూడా ఇస్తున్నారు. ఇదిగో రొయ్య పొట్టు, ఇది రాజా రొయ్యల వ్యాపారం అని చెప్పేసి ఈయన మా సంఘ సభ్యులండి, ఈయన మా సంఘ సభ్యులు ఈయన. అలాగే ఇక్కడ ఏంటంటే అందరికీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇచ్చేటువంటిది చేసేటువంటిది అయితే ఈయన ఏంటంటే డైరెక్ట్గా ఇక్కడ లైవ్ మేము ఇలా చేస్తాం, మీరు కూడా ఇలా ఇంటికాడ చేసుకోవాలి, ఇది చేసుకుంటే మీకు ఇస్తాము అనేటువంటి దాంట్లో ఫ్రైలు ఇలా కలిపి ఆన్ the స్పాట్లో ఇక్కడ అందరికీ కూడా అందిస్తున్నారండి.
సందవ, పండుగప్ప, రొయ్యలు.
అమృత పికిల్స్ అని చెప్పేసి మేడం గారు, వసుంధర మేడం గారు, ఈవిడ గత మేము ఎక్కడ పెట్టినప్పటికీ కూడా ఈవిడ మాతో పాటు జర్నీ చేస్తుంది. ఎక్కడ మేము ఫిష్ ప్రొడక్ట్స్ కానీ ఏదైనా ఫిష్ ఫుడ్ ఫెస్టివల్ పెట్టినప్పటికీ కూడా వసుంధర గారు మాతో పాటు ప్రయాణం చేస్తూ ఈవిడ దగ్గర రకరకాలైనటువంటి fish pickles, fish prawn pickles అన్నీ కూడా ఈవిడ సొంతంగా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి, అలాగే 25 మత్స్యకార మహిళా సంఘాలని ఈవిడ అడాప్ట్ చేసుకొని వారితో పాటుగా ఇవన్నీ చేయిస్తుందండి. ఈవిడ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని చోట్లకి పంపిస్తుంది. ఈవిడ India wide, all India wise పంపిస్తుందండి ఈవిడ. ఇదిగోండి పండు రొయ్యల కారం పొడి, ఎండు రొయ్యల కారం పొడి, చింతాకు రొయ్య, చేప పచ్చడి,
చింతాకు రొయ్య, వంజరం, కొరమీను.
ఆల్ఫా మెరైన్ లిమిటెడ్ అని చెప్పేసి వీరు కూడా ఒక ప్రాసెసింగ్ ప్లాంట్ కంపెనీ అండి. వీళ్ళు ప్రాసెసింగ్ వాళ్ళు ఏంటంటే వీళ్ళు fish balls, fish keema, fish finger ఇది ప్రాన్స్, అలాగే పాపడ్ ప్రాన్స్, ఫ్లేక్స్ ప్రాన్స్ ఇవన్నీ కూడా వీళ్ళు ప్రొడక్ట్స్ ఫ్రోజన్ ఫుడ్స్ తయారు చేసి ఇస్తున్నారు. అంటే మనం ఈ ప్యాకెట్ కనుక మనం కొనుక్కొని ఇంటి దగ్గర తీసుకెళ్ళినట్లయితే కనుక ఏం రెడీ టు కుక్ అనమాట అండి. ఇదేంటంటే మనం ఇంటికి తీసుకెళ్ళిన వెంటనే మనం ఓపెన్ చేసుకొని ఆయిల్ ఫ్రై చేసుకుని, ఆయిల్ ఆన్ చేసుకొని, ఆయిల్ ప్యాన్ ఆన్ చేసుకొని దాంట్లో ఇవి వేసి ఇమీడియట్గా దీనికి ఏదైనా సాస్తో మంచిగా తీసుకుంటే కనుక చాలా మంచి టేస్ట్, అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మంచి హెవీ ప్రోటీన్ గల ఫుడ్ కాబట్టి అందరూ కూడా చిన్నపిల్లలు సైతం ఈ టేస్ట్కి అలవాటు పడతారు. ఇది అందరూ అలవాటు చేయాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ చేస్తున్నాం. ఫిష్ ఫుడ్స్ అని చెప్పేసి ఈయన మాకు జగదీశ్వర్ రెడ్డి గారు అండి. ఈయన లోకల్లో మా మత్స్యకారుల దగ్గర ఈ రా ప్రొడక్ట్స్ కొని వీటిని వాల్యూ యాడెడ్గా తయారు చేయాలి, వాల్యూ యాడెడ్గా మా అందరికీ కూడా అందించాలి, విలువైన ఆధారిత ప్రోడక్ట్ తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ఫిష్ ఫ్రైస్, అలాగే fingers, fish fingers, fish rolls, Apollo fish, crunchy fish, flower fish, flower prawns, ఇలాగా మొత్తం ప్రాన్ క్రంచ్ ఇలాగ అన్ని రకాలుగానే తయారు చేయిస్తున్నారండి. మా దగ్గర రా మెటీరియల్ తీసుకొని ఈయన ప్రాసెసింగ్ చేయించి మొత్తం అన్ని చోట్లకి కూడా పంపిస్తున్నారు. అలాగే పిజ్జా, బర్గర్, ఫిష్ బర్గరు ఇవన్నీ కూడా. ఈ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది వచ్చే బర్గర్ వచ్చేటప్పటికి 125 పడుతుందండి. అవి ఫిష్ ప్రాన్ వచ్చేటప్పటికి కాంబో ప్యాక్ వచ్చి 170 రూపీస్ పడుతుందండి.
నా పేరు చక్రవర్తి అండి, మైపాడు గ్రామం, నెల్లూరు జిల్లా.
ఇప్పుడు ఇక్కడ మాకు సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి కార్యక్రమం జరుగుతుందండి. దానికి సంబంధించి ఇక్కడ స్టాల్స్ పెట్టాము. ఇక్కడ మేము పండించిన పంటల ఉత్పత్తులన్నింటినీ ఇక్కడ పెడుతున్నామండి. తర్వాత ఇక్కడ అంతా దేశీ విత్తనంతో నేను పండించినవన్నీ పెట్టామండి. ఇక్కడ ఇవి శివన్ సాంబా అనే వరి రకము, ఇది నవారా, ఇది బహురూపి, ఇవి నాటు పెసలండి. పెసలు, పెసలపప్పు, వాటి ఉత్పత్తులండి, ఉప ఉత్పత్తులు, వాటితో చేసినటువంటి అటుకులు ఇవి. నవారా అటుకులు, బహురూపి అటుకులు, శివన్ సాంబ అటుకులు అండి ఇవి. అవి చేసి ఇక్కడ ప్రదర్శనకన్నీ చేస్తున్నామండి. అదేనండి, బియ్యం వచ్చేసి 90 రూపాయల లెక్కన అమ్ముతున్నామండి.
నా పేరు రామ్మోహన్ రెడ్డి, పెనుబల్లి గ్రామం మాది, బుచ్చిరెడ్డిపాళెం మండలం. ఇక్కడ మేము పండించేది నాటు రకాలు మైసూరు మల్లిక, నవర రకాలు పండిస్తాను, మొలగొలకలు పండిస్తాను. అయితే ఇక్కడ ప్రజెంటు రాగులు, వేరుశెనగపప్పు, నాటు వేరుశెనగపప్పు వేసాను. దీంతో పాటుగా పాలతో తీసినటువంటి, మజ్జిగలో తీసినటువంటి వెన్నతో మురుకులు చేసాము. అదేవిధంగా తాటి కలకండతో ఈ యొక్క గోధుమ బిళ్ళలు చేసాము. ఉప్పు పప్పు చెక్కలు అంటాం, అది కూడా వెన్నతో చేసింది నేను. తాటి బెల్లంతో చేసినటువంటి సున్ని లడ్డు, తాటి బెల్లంతో చేసినటువంటి నువ్వుల లడ్డు, ఇవి ఇక్కడ పెట్టాము. కానీ ఇంకా మనకి ఇక్కడ ఉండేటువంటి గ్రూప్ ఫార్మర్స్ అంతా కూడా ఒక్కొక్క పంట పండిస్తూ ఉంటారు. కాస్ట్ ఇక్కడ పంట దిగుబడిని బట్టి ఎంత దిగుబడి వస్తుందో దానికి తగ్గట్టుగా మనకి ఆ రేటు రైతే నిర్ణయం చేస్తాడు. ఇక్కడ మేము గ్రూప్గా రైతులు, మేము సింహపురి సేంద్రియ వ్యవసాయదారుల సంఘం తరఫున అందరం కలిసి ఇక్కడ స్టాల్ పెట్టాము. ఇది మేము రైతు బజార్లో కూడా కౌంటర్ పెట్టి విడిగా అమ్మిస్తున్నాము. ఎవరి రేటు వాళ్ళు నిర్ణయం చేస్తారు, దాని ప్రకారం వినియోగదారులకి మనం అందిస్తామండి.
పేరు విష్ణుతేజ అండి, మాది గండవరం. మాది ఎద్దుగానుగ యూనిట్. మేమేంటంటే పాత ప్రాచీన కాలం నాటి ఎద్దుగానుగ స్థాపించాం. మిషన్కి దీనికి తేడా ఏంటంటే మా దాంట్లో ఆయిల్ హీట్ కాదు. హీట్ కానందువల్ల ఆయిల్స్లో మినరల్స్ అన్నీ అట్టే ఉండడం వల్ల మనకి చాలా అన్ని రకాల జబ్బులకి బాగా పనిచేస్తుంది. నువ్వుల నూనె, వేరుశనగ, కొబ్బరి, ఆముదము మేము తీసుకొచ్చిన ఆడిస్తాము. మెటీరియల్స్ టౌన్కి సప్లై చేస్తాం. ఇది మా విజిటింగ్ కార్డు. ఈ సీజన్స్ బట్టి మారుతుంటాయి. ప్రస్తుతానికి నువ్వుల నూనె 700, గ్రౌండ్నట్ 500, కొబ్బరి 600, ఆముదం వచ్చి 350లో సప్లై చేస్తాం. నో ప్లాస్టిక్, ఇవి రీయూజబుల్ క్యాన్స్.
ఎలా ఉంది ఇక్కడ నెల్లూరు ప్రజలు?
అవేర్నెస్ ఉంది కానీ తక్కువ, ఇంకా మనం రీచ్ చేయాలి. ఇది న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన పసుపు బుచ్చిలో అందుబాటులో ఉంటుంది. చాలా మంచి అరోమా, కుర్కుమిన్ పర్సెంటేజ్ బాగుంటుంది. పచ్చి పసుపు ఇది. మీరు వంటలకు కాదు, స్కిన్ కేర్కి అన్నిటికి వాడుకోవచ్చు.
హాఫ్ కేజీ కాల్ కేజీస్ ఉన్నాయి. హాఫ్ కేజీ 250, కేజీ 500.
నమస్తే సార్, నా పేరు శంకర దుర్గా ప్రసాద్ అండి. మాది అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలం వీమాడుగుల గ్రామం సార్. ఈ మాడుగుల హల్వా అనేది గోధుమ పాలతో తయారు చేస్తారు సార్. గోధుమలు నానబెట్టి రుబ్బుతారు, ఆ రుబ్బిన పాలతో తయారు చేస్తారు సార్. ఇది మనకు 1 మంత్ స్టోరేజ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇది గర్భిణీ స్త్రీలు, షుగర్ పేషెంట్స్ ఎవరైనా తినొచ్చు సార్. ఇది మనకి హెల్దీ ఫుడ్ సార్. ఇది మనకి ఎక్స్పోర్ట్ చేయడానికి మాడుగుల నుంచి అమెరికా వరకు ఎక్కడికైనా డోర్ డెలివరీ అవైలబుల్ ఉంటుంది సార్. ఫోన్ నెంబర్ వచ్చి 9533110680. ఇది మనకి హెల్దీ ఫుడ్ సార్. ఇది ఇందులో మనకి పడే ఐటమ్స్ గోధుమలు, పంచదార, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, హనీ, ఆర్గానిక్ బెల్లం సార్. ఇది మనకి శోభనం స్పెషల్ అనేసి మా ఊర్లో అప్పట్లో శోభనం స్పెషల్కి ఈ స్వీట్ పెట్టేవారండి ఎక్కువగాను. దీన్ని మనకు 1890లో కనిపెట్టారు సార్. ఇప్పటికి 135 ఇయర్స్ హిస్టారికల్ చరిత్ర సార్ దీనికి. ఈ మాడుగుల హల్వా ప్రాసెసింగ్ మనకి గోధుమలు నానబెడతారు సార్ 3 రోజుల కిందట. గోధుమలు నానబెట్టిన తర్వాత దాన్ని రుబ్బురాయిలో రుబ్బితే పాలు వస్తాయి సార్. ఆ పాలుని పంచదార పాకం పట్టి పంచదార పాకంలో జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, హనీ, ఆర్గానిక్ బెల్లం వేసి తయారవుతుంది సార్. ఈ పాకం మనకు దగ్గరానికి ఇంచుమించు 3 అవర్స్ పడుతుందండి. ఇది ఓన్లీ కట్టెల పొయ్యి మీద తయారవుతుంది సార్. ఇది గ్యాస్ కట్ట వాటర్ అండి, దీనికి కట్టెల పొయ్యి మీద తయారవుతుంది. ఇది మనకు 1 మంత్ స్టోరేజ్ ఉంటుంది సార్, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. షుగర్ పేషెంట్స్, గర్భిణీ స్త్రీలు ఎవరైనా తినొచ్చు సార్. ఇది మంచి హెల్దీ ఫుడ్ సార్. ఇది మనకి సిన్స్ వచ్చి 1890లో కనిపెట్టారు సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు 135 ఇయర్స్ హిస్టారికల్ చరిత్ర సార్ దీనికి. ఇది మనం డోర్ డెలివరీ అవైలబుల్ ఉంది సార్. ఎక్కడికైనా కొరియర్ చేస్తాం సార్. మాడుగుల నుంచి అమెరికా వరకు ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేస్తాం సార్. ఎక్స్పోర్ట్ చేసే నెంబరు 9533110680 సార్. పర్వాలేదు సార్. అంటే దీని గురించి ఎక్కువగా ఎవరికి తెలియదు సార్. ఇక్కడ తెలిసిన ప్రతి ఒక్కరూ టేస్ట్ చేసి బాగుందని చెప్పి పట్టుకెళ్ళిన వాళ్ళే తప్పించి వద్దని చెప్పి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు అయితే ఎవరు లేరు సార్.
సార్ నా పేరు రవికుమార్ సార్. ఈ ఆత్రేయపురం పూతరేకు sir. Pure ghee, dry fruit, బాదాం, పిస్తా, కాజు, ఆంధ్ర స్పెషల్ స్వీట్. ఆత్రేయపురం నుంచి వచ్చినాం సార్. అమ్మీనికి డ్రై ఫ్రూట్ పూతరేకులు చాలా ఫేమస్ అండి.
ఎన్ని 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 వెరైటీస్ ఉన్నాయి?
దీనిలో 2 వెరైటీస్ ఉన్నాయి సార్. షుగర్, బెల్లం 2 వెరైటీస్ ఉన్నాయి సార్. బాదాం, పిస్తా, కాజు.
ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర సొగ్రా ఫుడ్స్ మొత్తం ఉంటాయి సార్. ఇప్పుడు మేము పెట్టింది 2 వెరైటీలు, ఇప్పుడు ఇంకా చాలా వెరైటీ పెడతాం సార్.
కాస్ట్
కాస్ట్ ఒకటి 150 సార్, రెండు తీసుకుంటే 250. ప్యూర్ గీ, డ్రై ఫ్రూట్, బాదాం, పిస్తా, కాజు.
ఎలా మ్యానుఫ్యాక్చరింగ్
మ్యాక్సిమం ఆత్రేయపురం అండి, ఈస్ట్ గోదావరి. పీచ్ మిఠాయి సార్, దీనిలో కూడా గీ ఉంటుంది సార్. పీచ్ మిఠాయిలో కూడా పాలకొల్లు నుంచి వస్తుంది సార్ పీచ్ మిఠాయి, పాలకొల్లు పీచ్ మిఠాయి. ఇది తాండ్రా అండి, Kakinada Tandra mango jelly pure, Only 100 rupees sir.
ఎంత cost?
ఇది 6 మంత్స్ వరకు ఖరాబ్ కూడా కాదండి, ఫ్రెష్ ఉంటుంది 6 మంత్స్ వరకు. ఇంకా ఏదైనా స్టాక్ ఫ్రెష్ స్టాక్ సార్, మాది నెంబర్ 1 స్టాక్.
మైసెల్ఫ్ భరత్ అండి. యాక్చువల్లీ మేము హైదరాబాద్ నుండి వచ్చాము. మా ప్రోడక్ట్ ఏంటంటే దవాచా అనే ఒక హెర్బల్ టీ అండి. వనమూలికలతో తయారు చేసిన టీ. మీకు ఇందులో ఏమంటే no preservatives, no added colours, no taste receptors. Next thing ఏమంటే కెమికల్స్ ఏమి ఉండవండి. ఓన్లీ ఆర్గానిక్ వనమూలికలు ఇంతే ఉంటాయి డైరెక్ట్.
జస్ట్ ఇది ఏంటంటే రెగ్యులర్ టీకి రీప్లేస్మెంట్గా, రెగ్యులర్ టీలు ఏమంటే కెమికల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, అడిటివ్స్ ఉన్నాయి. సో ఇదేమంటే న్యాచురల్గా జస్ట్ వాటర్ వేసి మరిగించి వడగట్టి తాగడమే. ఒక 200 mlకి 1 టీ స్పూన్ ఇది వేయాలి. 10-12 నిమిషాలు మరిగించాక వడగట్టేసుకొని తాగడమే. అండ్ ఇది రీయూజబుల్ కూడా అండి, ఒకటేసారి వాడి పడనక్కర్లేదు. ఒకసారి వాడిన రెసిడ్యూ ఉంటుంది కదా బ్లెండ్, అలా మళ్ళీ వాటర్ వేసి సెకండ్ టైం మరిగిస్తే మళ్ళీ వస్తుంది. అట్లా 3 to 4 times దాకా రీయూజ్ కూడా చేయొచ్చు. మెయిన్లీ ఏమంటే ఇది బాడీ డిటాక్సింగ్కి పనికొస్తుంది, యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది, బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. ప్లస్ 24 టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి ఇందులో, ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి పనిచేస్తుంది అనమాట.
దీనికి అలవాటు పడిపోయిన వాళ్ళు ఎలా తీసుకోవాలి?
అవునండి, జస్ట్ మా office actually KPHB road number 1 హైదరాబాద్లో ఉందండి. మీరు జస్ట్ ఈ నెంబర్ ఉంది కదా, 9866730747. ఇంకొకసారి 9866730747. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయినా మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం మేము రీచ్ అవుట్ అవుతాం. బై పోస్ట్ ఆర్టీసీ కార్గో ద్వారా మీకు పంపించేస్తాం. మెయిన్లీ ఏమంటే చాలామంది టీకి అడిక్ట్ అయ్యండి, వాళ్ళకి ఆల్టర్నేటివ్ దొరక్క చాలా ప్రయత్నిస్తుంటారు. అట్లాంటి వాళ్ళకి ఇది best alternative with no preservatives, no chemicals, pure natural and organic. ఇక్కడ ఏమంటే ఇందులో ఈ 24 టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి జింజర్. జింజర్ ఏమంటే మీకు ఇండైజెషన్ అండ్ కాన్స్టిపేషన్కి పనిచేస్తుందండి. నెక్స్ట్ ఐటమ్ ఏమంటే మీకు శ్రీగంధం, ఇది బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది అండ్ బాడీని కూల్ డౌన్ చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వట్టి వేర్లు, ఇవి కూడా బాడీని కూల్ డౌన్ చేస్తే అండ్ నరిష్మెంట్కి పనికి వస్తాయి. సుగంధి పాలు ఏమంటే బాడీ కూల్ డౌన్కి, తేజపత్ర ఇమ్యూనిటీ బూస్టింగ్. ఇట్లా లెమన్, పుదీనా అండ్ క్లోవ్ వచ్చేసి మీకు యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తే అండ్ విటమిన్ సి ఉంటుంది పుదీనా అండ్ లెమన్లో. నెక్స్ట్ థింగ్ దాల్చిన చెక్క, నేల ఉసిరి ఏమంటే బీపీ అండ్ షుగర్కి పనిచేస్తుందండి. నీలగిరి వచ్చేసి మీకు యూకలిప్టస్ అంటారు, ఆర్ జామాయిల్ అంటారు తెలుగులో. దానివల్ల ఏమంటే బాడీ పెయిన్స్కి వాటికి రిలీఫ్ ఉంటుంది. అశ్వగంధ ఉంటుంది, అది స్ట్రెస్ రిలీవ్ చేస్తుంది అండ్ స్లీప్ మాడ్యులేటర్ చేస్తుంది. నెక్స్ట్ థింగ్ ఇందులో త్రిఫలా చూర్ణం ఉంటుంది అండ్ తిప్పతీగ వచ్చేసి ఇమ్యూనిటీ బూస్టింగ్కి పనికి వస్తుందండి. ఇట్లా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ మీకు ఒక్కొక్క దానికి పనిచేస్తుంది. మెయిన్లీ ఏమంటే ఇది కరోనాలో ఫార్ములేట్ అయిందండి, మంచి ఇమ్యూనిటీ కోసం. జస్ట్ ఏమంటే న్యాచురల్గా కలర్స్ కూడా మీకు పింక్ కలర్ ఉంటుంది చాయ్, అది న్యాచురల్గానే వస్తుందండి. దీనిలో ఉన్న కలర్స్ కూడా, దీనిలో no preservatives, no colours, no chemicals, no tea powder and no added colours కూడా, ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో వచ్చిందనమాట. ఇది తీసుకోండి. మెయిన్లీ మనకి ఇది ఏంటంటే బ్లడ్ని ప్యూరిఫై చేస్తుందండి, బాడీ డీటాక్స్ చేస్తుందండి, యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది, ఇమ్యూనిటీ బూస్టింగ్ చేస్తుంది, ఇండైజెషన్ అండ్ కాన్స్టిపేషన్ ఉన్నా, బాడీ పెయిన్స్ ఉన్నా, షుగర్, బీపీ, థైరాయిడ్ ఉన్నా, ఇట్లా అన్ని రకాలుగా ఒకటని కాదండి, ఈ 24 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి పనిచేస్తుంది. మెయిన్లీ ఏమంటే రెగ్యులర్ టీ పౌడర్లో కలర్స్ కలుపుతారండి, కెమికల్స్ కలుపుతారు, ఎవరికి నచ్చిన ప్రిజర్వేటివ్స్ వాళ్ళు కలుపుతారు. ప్లస్ ఆ ఫార్మింగ్లో కూడా ఏమంటే గ్లైఫోసేట్ అనేక గడ్డి మందు ఉంటుందండి టీలో. ఇది ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వల్ల ఈ కెమికల్స్, కెఫెన్ ఇవన్నీ ఉంటాయి కదా, సో దీనివల్ల ఎక్కువగా లేడీస్కి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, నార్మల్ క్యాన్సర్స్ కూడా. జెంట్స్ అంటే కొంతమందికి లైక్ డ్రింకింగ్ అండ్ స్మోకింగ్ అలవాటు ఉంటుంది. బట్ లేడీస్కి ఎందుకు వస్తుందంటే ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ ఛాయ్ తీసుకోవడం వల్ల. మీరు ఎర్లీ మార్నింగ్ ఏదైతే ఫీడ్ చేస్తారో అదే బాడీ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఇదేంటంటే దానికి మంచి ఆల్టర్నేటివ్. ఇంకోటి ఏమంటే టీ తాగడం వల్ల అడిక్ట్ అవుతారండి వాళ్ళు. ఒక 2 weeks or 15 days తాగారనుకోండి, ఒక 16th day నుండి అరే టీ తాగకపోతే హెడేక్ వస్తుంది, అది తాగితే మంచి రిలీఫ్ వస్తుంది అన్న ఫీల్ ఉంటుంది వాళ్ళకి. డోపమైన్ అనే హార్మోన్ రిలీజ్ కావడం వల్ల వాళ్ళకి అట్లా అనిపిస్తుంది. టేస్ట్ మీకు వచ్చేసి జస్ట్ లైక్ మరీ ఇది కషాయం లాగా అట్లేమి ఉండదండి, మంచిగా టీకి కొంచెం అటు ఇటుగా టీ లాగానే ఉంటుంది. బట్ ఇందులో మిల్క్ ఉండదండి. మా మెయిన్ థీమ్ ఏంటంటే మిల్క్ బయట బాగాలేదు, మొత్తం అడల్ట్రేటెడ్ ఉంది. సో టీ పొడి కూడా హెల్త్కి మంచిది కాదు, అన్ని కలర్స్ కెమికల్స్ అన్నీ కలుపుతున్నారు కాబట్టి ఎంటీ స్టమక్తో ఇది తీసుకుంటే ఏమైందంటే టీ తాగిన ఫీలింగ్తో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మాది KPHB road number 1. మీరు జస్ట్ యూట్యూబ్ ఆర్ ఫేస్బుక్ గూగుల్లో జస్ట్ దత్తు ఆయుర్వేదం ఆర్ దవాచా అని టైప్ చేస్తే మీకు ఒక 5000 ప్లస్ వీడియోస్ ఉన్నాయండి మావి.
నా పేరు ఓలి, నేను ఎన్రిచ్ కంపెనీ వచ్చాను. మాది మిలెట్ ప్రొడక్ట్స్. మా millets products sugar levels control చేస్తాయి, మరి ఏమో ఫ్యాట్ లెవెల్స్ కంట్రోల్ చేస్తాయి. మా దగ్గర ఫైబ్రిక్ రిచ్ ఉన్న ఫుడ్స్ మొత్తం. మా దగ్గర కిచెన్ మిక్స్ ఉంది. జస్ట్ ఇది సాల్ట్ అండ్ వాటర్ యాడ్ చేసుకొని ఇంకా వేడి చేసుకొని తినడమే. మళ్ళీ మా దగ్గర దోశ మిక్స్ ఉంది. ఈజీగా 16 నుండి 20 దోశలు ఈజీగా వస్తాయి. మామూలుగా బయట ఉన్న దాంట్లో ఇంత దోశ మిక్స్ రాదు. ఇది రవ్వ దోశ కాబట్టి ఈజీగా వస్తాయి, బయట ఎక్కడ దొరకదు ఇది. ప్లస్ మా దగ్గర ఆటా ఉంది, దీంతో బయట ఎక్కడ దొరకని ఆట ఇది. ఈజీగా మన దోశ పూరి చపాతీ చేసుకోవచ్చు. మేము అవుదు మీకు ఆర్గానిక్స్ మొత్తం. ఇది ఫైబ్రిక్ రిచ్, ఇది మొత్తం షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తాయి. మా ప్రొడక్ట్స్ మొత్తం మీ హెల్త్ గురించి ఈజీగా మెయింటైన్ చేస్తుంటుంది. ఫ్యాబ్రిక్ రిచ్ ఉన్న ప్రొడక్ట్స్ అమ్ముతాం మేము మొత్తం. ఎక్కువ కెమికల్స్ లేకుండా కంట్రోల్ చేసే మొత్తం. కావాలంటే మీకు హోమ్ డెలివరీ మొత్తం చేస్తుంటాం. మాది ఎన్రిచ్ బ్రాండ్ ఇది. ఎక్కడైనా వెబ్సైట్లో కొడితే ఈజీగా మీకు అర్థం అవుతుంది. కానీ ఎన్రిచ్ బ్రాండ్ అని చూస్తే మీకు ఈజీగా ఎక్కడైనా దొరికిద్ది వెబ్సైట్లో.
మొత్తం ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
ఎనీ ఐటమ్స్ వెబ్సైట్ మొత్తం 36 వెరైటీస్ ఉన్నాయి మా ఎన్రిచ్ కంపెనీలో.
ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
వెబ్సైట్లో చూస్తే ఈజీగా మీకు డీటెయిల్స్గా ఉంటాయి మొత్తం.
దీనికి అలవాటు పడిపోయిన వాళ్ళు మళ్ళీ ఎట్లా కొనుక్కోవచ్చు?
మీకు దానికి అలవాటు పడిన మేము కాబట్టి ఆఫర్లు ఇచ్చి మేము వెబ్సైట్లో అయినా మాకు ఫోన్ చేసినా మీకు ఇస్తాం. ఆన్లైన్లో ఎక్కడైనా A to Z ఇండియాలో ఎక్కడైనా ఇస్తాం మేము. వన్ క్వాంటిటీ అయినా ఫ్రీ డెలివరీ.